గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం మరి నిన్న రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు ఆపై జరిగిన ఆ దారుణమైన హింస హత్య ప్రయత్నం గురించి నేను కంప్లైంట్ గత నెల పదవ తారీఖు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అప్పుడు ఆ మా టైపిస్టు జూన్ పది బదులు జూన్ పదకొండు అని చెప్పి దాని మీద తారీఖు వేయటం జరిగింది టిపోగ్రఫీ కెరర్ బట్ పదో తారీఖే నేను ఆయనకి మెయిల్ లో పంపటం గుంటూరు ఎస్పీ గారికి మీడియా అందరికీ పంచటం మొత్తం మీడియా వాళ్ళందరికీ కూడా వాళ్ళు వాళ్ళ మొబైల్ ఫోన్లో చూసుకుంటే పదో తారీఖు అనే ఉంటుంది అలాగే అదే రోజు వాళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకున్నట్టుగా ఇందులో ఎఫ్ఐఆర్లో చూసినప్పుడు తెలిసింది దీనికి ప్రూఫ్ ఏంటంటే నేను పదవ తారీఖే పంపించింది అందరూ చాలామంది మొబైల్ ఫోన్స్లో ఉండమే కాకుండా పదకొండవ తారీఖు ఉదయం ఐదు గంటలకే వచ్చే ఈనాడు పేపర్లో చాలా స్పష్టంగా జగన్పై హత్యాయత్ర కేసు పెట్టాలి అని నేను అడిగింది చూసుకో ఓకే సార్ చాలా స్పష్టంగా ఆ తారీఖు కూడా చూడండి పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సో పదో తారీఖే నేను మీడియాకి అలాగే వాళ్ళకి పంపా టైపింగ్లో స్టెనో పది బదులు పదకొండు కొట్టడం జరిగింది మరి అది యాదృచ్ఛికంగా మరి ఆయనకి పదకొండు సీట్లే వచ్చినాయి అని చెప్పి కావాలని పదకొండు కొట్టింది కాదు మరేంటో టైప్ మెషిన్లు కూడా మరి ఎందుకని మరి ఆ టైప్ కొట్టిన బుర్ర పదకొండు మీదకి ఎందుకు వెళ్ళిందో అది పదవ తారీఖు అందరికీ పంపించాం పదకొండవ తారీఖు ఈ పేపరే కాదు ఆంధ్రజ్యోతిలో కూడా స్పష్టంగా మంగళవారం పదకొండు ముందు డేట్ చూపెట్టాం లోపల పేజీలో పెద్దగా ఇచ్చి క్లియర్గా పోలీస్ కస్టడీలో హత్య ప్రయత్నం పదకొండవ తారీఖు పేపర్లో ఆంధ్రజ్యోతిలో కూడా స్పష్టంగా వచ్చింది పది పదవ తారీఖు లేట్ ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్లో నేను అందరికీ మీడియాకి ఎస్పీ గారికి కాపీ టూ డీజీ గారికి అందరికీ కూడా పంపించడం జరిగింది పదకొండవ తారీఖు అన్ని ప్రముఖ దినపత్రికల్లో ప్రాముఖ్యత లేని దినపత్రికల్లో ఏదన్నా వచ్చి ఉండకపోతే చెప్పలేం కానీ అన్ని దినపత్రికలు చాలా స్పష్టంగా వచ్చింది సో పదకొండవ తారీఖు కేసు పెడితే పదవ తారీఖే లీగల్ ఒపీనియన్కి రాశారు అని సుధా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి అసలు దీని వెనక ఎంతో కుట్రందన్నట్టుగా పెచ్చపెచ్చగా మాట్లాడటం జరిగింది సో ఇది నేనేంటంటే సాక్షి రాతలకి సాక్షి చదివే వాళ్ళే తక్కువ అయినా నా వంతు బాధ్యతగా నేను చెప్పాలి ఎందుకంటే ఇవాళ సాక్షి హెడ్లైను నా కింద సుధాకర్ రెడ్డితో మటుకు కలర్ ఫోటో వేసి నా ఫోటో మటుకు బ్లాక్ అండ్ వైట్ వేశాడు పెద్ద ఫోటో వేసినా ఎదో ఏడిపోయి కలర్ వేయచ్చు కదరా సుప్రీంకోర్టు వాదించిన వారించిన వినరా కక్ష సాధింపుతో కోర్టు ధిక్కారానికి తెగించిన రాష్ట్ర ప్రభుత్వం ఇది వీళ్ళు రాసింది చూడు ఫోకస్ చేయి దీని మీద వివరణ ఇవ్వటానికే ఈ మీడియా ముఖ్యంగా నేను ఇదందరికీ తెలియజేయాలని అసలు ఇందులో సుప్రీంకోర్టుకి ఈ మ్యాటర్కి సంబంధం లేదు సుప్రీంకోర్టులో నన్ను కస్టడీలో హింసించిన తర్వాత మరి పద్నాలుగో తారీఖు నన్ను మే పద్నాలుగు అర్ధరాత్రి వీళ్ళు నన్ను దారుణంగా హింసించి నా గుండెల మీద కూర్చొని ఛాతీ మీద సర్జరీ అయిన నా మీద మరి ఫిజికల్గా ఘోరంగా ఎస్సాల్ట్ చేసి పోతామనుకున్నారు పోలేదు నా దృష్టం వాళ్ళ దురదృష్టం మరి పదిహేనవ తారీకు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో పరీక్షలు చేసిన తర్వాత పదహారు అంటే ఆదివారం నాడు సాయంత్రం నన్ను జైల్లోకి నెట్టబడ్డా పదహారవ తారీఖు ఉదయం సుప్రీంకోర్టు అసెంబ్లీ అయ్యి హాలిడే రోజు వెకేషన్ బెంచ్ నన్ను వెంటనే మిలిటరీ హాస్పిటల్కి తరలించమని చెప్పడం జరిగింది మిలిటరీ హాస్పిటల్కి తరలించేటప్పుడు అదే రోజు రాత్రి నాకు పరీక్షలు చేసి సేమ్ డే నైట్ నాకు పరీక్షలు చేసి ఆ రిపోర్ట్ పంపాలి అని చెప్పి మళ్ళీ అదే ఒక మూడు రోజుల తర్వాత అంటే నేను పదహారు పదిహేడవ తారీఖు నన్ను మిలిటరీ హాస్పిటల్కి తరలిస్తే ఆ రిపోర్ట్లు వాళ్ళకి పద్దెనిమిది బై ఈవినింగ్ బై ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ ఆ రిపోర్ట్స్ చేరిన తర్వాత ఇరవై ఒకటి ఫైవ్ నాట్ రా ఇరవై ఒకటో తారీఖు సుప్రీంకోర్టు నాకు బెయిల్ శాంక్షన్ చేయటం జరిగింది ఆ కేసు ఓన్లీ బెయిల్ వరకే అప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు మా అబ్బాయి సిబిఐతో ఎంక్వైరీ చేయించమని చెప్పి అడగడం జరిగింది ఆ కేసు అసలు లిస్టింగే కాల రెండు సంవత్సరాల తర్వాత ఆ మ్యాటర్ లిస్ట్ అయినప్పుడు హైకోర్టు ఏమంది అని అడిగితే హైకోర్టుకి వెళ్ళలేదు అప్పుడు బెయిల్ ఇచ్చిన సందర్భంగానే సుప్రీంకోర్టుకి ఈ కస్టోడియల్ టార్చర్ గురించి కూడా అడగటం జరిగింది అని అంటే మరి హైకోర్టుకి వెళ్ళి రావటం కరెక్ట్ కదా అని కోర్టు వ్యాఖ్యల్లో అన్నప్పుడు వి విల్ గో బ్యాక్ టు హైకోర్ట్ ఇఫ్ యు సజెస్ట్ దట్ ఐ షుడ్ గాన్ టు హైకోర్ట్ వీ డావ్ ఎనీ ప్రాబ్లం టు గో టు హైకోర్ట్ అట్ దట్ పాయింట్ ఇన్ టైం ఆ అప్పుడు సుప్రీంకోర్టులో బెయిల్ ఉన్నప్పుడు దీన్ని కూడా ఫైల్ చేయటం జరిగింది హైకోర్టుకే వెళ్తామని చెప్పి విత్ ద పర్మిషన్ టు గో టు హైకోర్ట్ వీ వాంటెడ్ టు విత్ డ్రా అంటే స్పష్టంగా యాజ్ రిక్వెస్టెడ్ బై ద లర్నర్ సీనియర్ కౌన్సిల్ విఆర్ డిస్పోజింగ్ ఆఫ్ ద కేస్ విత్ ద పర్మిషన్ టు అప్రోచ్ హైకోర్ట్ అని స్పష్టంగా రాయటం జరిగింది సో ఆ మ్యాటర్ హైకోర్టులో పెండింగ్లో ఉంది హైకోర్టులో హియరింగ్ వచ్చినప్పుడు హైకోర్టు వారు ఈ మెడికల్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఏదో దాచేయాలని కాల్ చేయాలని చూస్తున్నారు అంటే ఆ మెడికల్ రిపోర్ట్స్ జాగ్రత్త పెట్టమన్నారు అలాగే ఆ పిదప ఈ సెల్ఫోన్ డీటెయిల్స్ ఆఫ్ ఆల్ ద సిఐడి ఆఫీసర్స్ అండ్ ద స్టాఫ్ హూ ఆర్ దేర్ అట్ ద టైమ్ వీళ్ళందరూ అయ్యి అలాగే తాడేపల్లి దగ్గర కూడా కొందరు కాల్స్ అని నేను చెప్పడం జరిగింది చాలామంది ఫోన్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రిజర్వ్ చేయాలి అని చెప్పి సిబిఐకి డైరెక్షన్ ఇవ్వటం ప్రిజర్వ్ చేయమని ఆ టెలికామ్ వాళ్ళకి అందరికీ కూడా నోటీసులు ఇచ్చి ప్రిజర్వ్ చేయమంటం జరిగింది ఆ పిదప మళ్ళీ ఆ మ్యాటర్ హీరింగ్కే రాలా అది పెండింగ్లో ఉంది ఏంటి ప్రిజర్వ్ చేయమన్నారు కొంత డేటా సిబిఐకి ఇవ్వాలా ఎవరికి ఇవ్వాలి అనేది పెండింగ్లో ఉంది ఈలోపు మరి ఇక్కడ దుష్ట ప్రభుత్వం దుష్ట ప్రభుత్వాన్ని ప్రజలు అంతమందించిన తర్వాత నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే వాళ్ళని కేవలం పదకొండుకే పరిమితం చేసిన పిదప రాష్ట్రంలో ప్రజా పాలకులు వచ్చిన ప్రజా కంటకుల స్థానంలో ప్రజా పాలకులు వచ్చిన నేపథ్యంలో నాకు లోకల్గానే ఇప్పుడు పోలీసుల ప్రవర్తన మారే ఉంటుంది అంత చెప్పిన విధా పనులన్నీ చేసే పనికి వాళ్ళు కాదు పోలీసులు అనే ఒక సద్భావనతో నేను ఇక్కడ గత మాసంలో ప్రభుత్వం మారిన తర్వాత నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది పదవ తారీఖు దాన్ని నిన్న మొన్న మళ్ళీ అనుకోకుండా యాదృచ్ఛికంగా అది పదకొండవ తారీఖు అయింది ఆ పదకొండవ తారీఖు నాడు ఎఫ్ఐఆర్ చేయటం మరి నిన్న అది ప్రజాబాహుల్యంలోకి రావటం ఇవన్నీ జరిగినాయి ఇప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే ఇవాళ సాక్షి పేపర్లో ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం జరిగిన దానికి ఇప్పుడు కేసు ఎలా పెడతారు అసలు చెల్లుతుందా సుప్రీంకోర్టు తీర్పుకి అది కంటెంప్ట్ అవుతుంది వేసుకోరా కంటెంప్ట్ చెప్పు కొడతారు కంటెంప్ట్ అని వేసుకుంటే మీకు కనీస అవగాహన కూడా లేని స్కుంఠాలు అని చెప్పి మా భాషలో చెప్పాలంటే జోడు చుక్కేస్తారీ సరే దానికి నేను సమాధానం చాలా స్పష్టంగా చెప్పా